అండి నమస్తే, నా పేరు శ్రీనివాసరాజు, నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ geologist అండి. మనోడి పేరు పుద్వి, ఇక్కడ లోకల్లో వాటర్ డివైనర్ అండి. సో మేము ఇద్దరు కలిసి ఈ రోజు బాపట్ల జిల్లా బల్లికురవ మండలం కొమ్మరివానిపాలెం గ్రామానికి మనకు గ్రౌండ్ వాటర్ సర్వేకి రావడం జరిగింది. అన్న లక్ష్మణరావు గారు మనం రాకంటే ముందు ఇక్కడ ఉన్న ఆయన యొక్క సమస్య ఏంటో ఆయన నోటంటే విందాం. అన్న, మీ సమస్య ఏంటో ఒకసారి మా వ్యూయర్స్ చెప్పండి.
బాపట్ల జిల్లా బల్లికురవ మండలం కొమ్మినేని వారిపాలెం. గత ఫైవ్ ఇయర్స్ నుంచి ముప్పై రెండు బోర్లు వేయించడం జరిగింది. కావున ఇప్పటికీ ఏది సక్సెస్ కాలేదు. ఈరోజు మన సారు రాజు గారు సార్ వచ్చేసి వాళ్ళ కొలీగ్ గారు వచ్చేసి పాయింట్స్ సెట్ చేశారు, ఉన్నాయని నిర్ధారణ చేశారు. కావున దానికి మేము ప్రిపేర్ అయ్యి రెడీ అయ్యాము, ఆశిస్తున్నాం అయిద్దని.
ఓకే అండి, మనం రైతన్న మాటల్లో మనం విన్నాం. సో మనం రాకుండా ముందు అన్న ఏంటంటే దాదాపు ఒక ముప్పై రెండు బోర్వెల్ పాయింట్స్ పెట్టడం జరిగింది. సో ఏది కూడా ప్రాపర్ వాటర్ రాలేదు. ఈ రోజు మనం ground water survey complete చేసి ఒక ఎనిమిది పాయింట్లు లొకేట్ చేయగలిగామండి. దాంట్లో బెస్ట్ పాయింట్ అండి. సో డ్రిల్లింగ్ టైంలో దీని యొక్క వీడియో కూడా మీకు యాడ్ చేస్తాను. కావాలంటే మన బ్యాక్గ్రౌండ్ ఈ చెట్టు కూడా ఒకసారి మీరు ఐడెంటిఫికేషన్ చేసుకోండి. డ్రిల్లింగ్ టైంలో దీని యొక్క సక్సెస్ వీడియో కూడా మేము వీడియోకి యాడ్ చేయడం జరుగుతుందండి. సో మేము చెప్పేది ఏంటంటే ఎక్కడైనా సరే మీ దగ్గరలో ఉన్న జియాలజిస్ట్ని మీరు సంప్రదించి ground water survey చేయించుకోవడం వల్ల రైతుకి చాలా లాభసాటిగా ఉంటుందని నేను పదే పదే చెప్పడం జరుగుతుందండి. సో రైతు సోదరులందరూ ఈ విషయాలు గ్రహిస్తారని కోరుకుంటున్నాను. Thank you, bye.